Welcome to all. Icon India twenty twenty ఫోర్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ బుక్ని తీసుకురావడం జరిగింది. సో ఈ బుక్ అనేది నేనే చాలా సమయాన్ని ఇచ్చి ఈ పుస్తకాన్ని రెడీ చేయడం జరిగింది. మీరు కరెంట్ అఫైర్స్కి సంబంధించి చాలా క్లాసెస్ ఐకాన్ ఇండియాలో చూడొచ్చు, నా క్లాసెస్ ఉంటాయి. సో ప్రతి అంశాన్ని కూడా మనం చెప్పినప్పుడు ఎలా అయితే ఇన్డెప్త్ అనాలసిస్తో చెప్తామో అలానే ఈ బుక్లో కూడా చాలా క్వశ్చన్స్ ఇప్పటి వరకు మీరు మార్కెట్లో ఉన్న మ్యాగజైన్స్ చదివినా, ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్నటువంటి క్లాసెస్ చాలా విన్నప్పటికీ మేం కవర్ చేసినటువంటి కరెంట్ అఫైర్స్ అనేది మళ్ళీ మీకు కొత్తగా కనిపిస్తుంది. అయితే ఈ కొత్తగా కనిపించేటువంటి కరెంట్ అఫైర్స్ని మేము మా సొంతంగా ఏం తయారు చేయలేదు. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి అలాగే కొన్ని అథెంటిక్ వెబ్సైట్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడుగుతున్న విధానాన్ని అనుసరించి మనం ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ బుక్కి సంబంధించి మనం మొత్తం రెండు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది క్వశ్చన్స్ని ఇచ్చాం. ఈ క్వశ్చన్స్ మీకు నార్మల్ లెవెల్లో, స్టేట్మెంట్ లెవెల్లో, అలాగే మ్యాచ్ the ఫాలోయింగ్కి సంబంధించిన క్వశ్చన్స్, వీటితో పాటు అసెర్షన్ రీజన్ మెథడ్లో కూడా క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. క్వశ్చన్స్ కాదు, వాటికి సంబంధించినటువంటి ఆప్షన్స్, వాటి ఆన్సర్స్, అలాగే వాటికి క్లియర్ ఎక్స్ప్లెనేషన్, ఆన్సర్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్తో ఈ బుక్ని కవర్ చేయడం జరిగింది, ఈ బుక్ని రాయడం జరిగింది. ఈ బుక్ ఏ ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది అని అంటే తెలుగు రాష్ట్రాలలో జరిగేటువంటి ఎగ్జామ్స్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించేటువంటి ఎగ్జామ్స్ తెలుగులో మన మదర్ లాంగ్వేజెస్లో ఏవైతే జరుగుతాయో ఆ ఎగ్జామ్స్ అన్నింటికి కూడా యూజ్ అవుతుంది. అంటే ఆర్ఆర్బి కానీ, ఎస్ఎస్సి కానీ, గ్రూప్స్కి, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్, ఈఓ, సిడిపిఓ, అలాగే ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్లో మీరు కరెంట్ అఫైర్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా కవర్ అవుతాయి. ఇంకా ప్రత్యేకంగా మనం కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటీ, కరెంట్గా మనకి అప్పుడప్పుడు ప్రకటించేటువంటి స్కీమ్స్, ఇలాంటివన్నీ కూడా ఈ పుస్తకంలో చాలా క్లియర్గా కవర్ చేయడం జరిగిందండి. మీరు పుస్తకం చదివిన తర్వాత నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఈ బుక్ చదివిన తర్వాత చాలా నాలెడ్జ్ని మీరు ఎప్పుడు టచ్ చేయనటువంటి కరెంట్ అఫైర్స్ని చదివామన్న ఫీల్తో ఉంటారు. క్వశ్చన్ ఎలా వచ్చినా ఆన్సర్ చేస్తామనే నమ్మకంతో ఉంటారు. ఎందుకు అని అంటే క్వశ్చన్స్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. ఇక ఈ బుక్కి సంబంధించి మేము ఒక కోర్స్ని కూడా ప్రత్యేకంగా ఆఫర్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ బుక్ అనేది మీకు ఐకాన్ ఇండియా యాప్లో అవైలబుల్గా ఉంది. త్రీ థర్టీ రూపీస్ మీరు అక్కడ పే చేస్తే బుక్ని మీకు కొరియర్ చేయడం జరుగుతూ ఉంది. ఓన్లీ బుక్ వస్తుంది. ఇప్పుడు థౌజండ్ రూపీస్తో బుక్ అనేది మీకు ఫ్రీగా ఇస్తూ ఈ బుక్లో ఉన్నటువంటి రెండు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది క్వశ్చన్స్ని వీడియో రూపకంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ఒక కోర్స్ని లాంచ్ చేస్తా ఉన్నాం. అయితే స్టార్టింగ్ ఆఫర్ కింద ఈ కోర్స్కి సంబంధించి మనం జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు పే చేస్తే మీ అడ్రస్కి బుక్ వస్తుంది. అలాగే ఈ బుక్తో పాటు వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. ఎవరైతే కోర్స్ కొంటారో వారికి సంబంధించి.
సో దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ బుక్ని మీరు అక్కడ బుక్కి సంబంధించిన కోర్స్ అనేది మీరు కొంటే మీ డీటెయిల్స్ని అడుగుతూ ఉంటుంది. అంటే మీ హౌస్ అడ్రస్ నుంచి మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ పిన్ కోడ్, ఇదంతా డీటెయిల్స్ అక్కడే యాప్లో ఫిల్ చేయాలి. ఆ అడ్రస్కి మేము బుక్ పంపిస్తాము మీకు ఫ్రీగా, ఉచితంగా. జస్ట్ మేము వీడియో ఎక్స్ప్లెనేషన్కి సంబంధించి ఇప్పుడు స్టార్టింగ్ టూ డేస్ ఎవరైతే తీసుకుంటారో వారికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో ఈ బుక్, దీనికి సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్ అలాగే టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు బుక్లో ఉంటుంది. సో ఇలా ఇదంతా కూడా కవర్ అవుతుంది. సో మీకు అద్భుతంగా మార్కెట్లో మొట్టమొదటిసారి ఇప్పటి వరకు లేనటువంటి విధానంలో ఈ బుక్ని కవర్ చేయడం జరిగింది, ఈ బుక్ని తయారు చేయడం జరిగింది. సో ఈ బుక్ అనేది మీ ప్రతి ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. కరెంట్ అఫైర్స్కి సంబంధించి నేను చెప్పడం కాదు, బుక్ చదివిన తర్వాత మీరే చాలా అద్భుతమైనటువంటి కంటెంట్ని పొందాము అని చెప్పేసి ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఇది మా నమ్మకం. సో ఇప్పటి వరకు మీరు ఎన్నో బుక్స్ చదివి ఉంటారు, ఈ బుక్ కూడా మీకు ఖచ్చితంగా ఎగ్జామ్స్ కోసం జస్టిఫై అనేది చేయగలుగుతుంది. తప్పకుండా ఈ బుక్ని మీరు ఆదరిస్తారని, మీకు తెలిసిన మిత్రులకి చెప్తారని, అలాగే వీడియో ఎక్స్ప్లెనేషన్ కోర్సులో కూడా జాయిన్ అవుతారని నేను నమ్ముతా ఉన్నాను. ఓకే, ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బుక్ని వారు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. Thank you, thanks for watching.